సినిమా ఒక కథను నటీనటులచే చిత్రీకరించి శబ్ద దృశ్యాలను అద్భుతంగా కూర్చి కొన్ని నిమిషాలలో మనుషులను తన లోకంలో విహరింపచేసేదే సినిమా.
పద్దెనిమిది వందల తొంభై ఐదులో కేవలం నలుపు తెలుపు రంగులతో ప్రారంభమై ఇరవయవ శతాబ్దంలో కాలక్రమేణా సాంకేతికను అందిపుచ్చుకొని ఈ రోజు ఆరిన నేలపై దాదాపు అన్ని భాషలలో ఒక భారీ పరిశ్రమగా విరాజిల్లుతోంది. సుమారు వందేళ్ల చరిత్ర ఉన్న ఈ సినిమా ప్రపంచంలో అంత గొప్పదైతే లక్షల సంవత్సరాల చరిత్ర కలిగి కేవలం నిజాలను మాత్రమే తెరకెక్కించి తన సినిమాను చూసిన ప్రతి ఒక్కరికి జ్ఞానయోగం పట్టిస్తున్న ఒక మహాశక్తి తెరకెక్కించిన చలనచిత్రమే దేవుడు తీసిన సినిమా. దేవుడు తీసిన సినిమా స్క్రీన్ ప్లే మరియు మాటలు బ్రదర్ జె Mani Kumar గారు, son of God, Christ Church, Samarlakota.
విడుదల తేదీ అక్టోబర్ ఒకటి నుండి నాలుగవ తేదీ వరకు.
నాలుగు రోజులు నాలుగు ఆటలు. ప్రదర్శనా స్థలం Ananda Bharathi open grounds, cinema road, Kakinada, Thurpu Godavari జిల్లా.
ప్రేమతో మిమ్మలను ఆహ్వానించే ప్రొడక్షన్ యూనిట్ క్రైస్ట్ చర్చ్ మరియు scriptures school విద్యార్థిని విద్యార్థులు.
దర్శకత్వం దేవుడు. మీ జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ సదవకాశాన్ని చేజార్చుకుని నష్టపోకండి. ఇది దేవుడు తీసిన సినిమా.